Hello friends, ఈరోజు neurology and constipation related disorders గురించి మనం తెలుసుకుందాము. సో నేను మీ డాక్టర్ అవినాష్ కుమార్ అద్దోజు ఫ్రమ్ GleneaglesHospitals, లక్డీకాపూల్. So Constipation అంటే మలబద్ధకము అండ్ Neurology మనం బ్రాడ్గా మాట్లాడుకున్నట్టయితే, సో మెయిన్గా Constipation అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ పారాలిసిస్ వల్ల, అంటే ఇంటెస్టైన్స్ యొక్క మూవ్మెంట్ తగ్గడం వల్ల వాళ్ళు మోషన్ అనేది రాకపోవడం చాలా బాధాకరం వాళ్ళకి. అలాగే పార్కిన్సన్స్ పేషెంట్స్లో కూడా మనం తరచూ చూస్తుంటాం. సో పార్కిన్సన్స్ అంటే ఓన్లీ మనం చేతులు వనకడము, నడక మెల్లగా అయిపోవడము, మాట నత్తిలాగా రావడం అని అందరూ అనుకుంటారు. కానీ ఈ ఫీచర్స్ అన్ని స్టార్ట్ కాకముందే పేషెంట్స్ కి Constipation మలబద్ధకం స్టార్ట్ అవుతుంది. మరి పార్కిన్సన్స్ లో Constipation ఎందుకు అని మనం చూస్తే, Constipation ఉన్న వాళ్ళకి చూస్తే మన పేగులలో ఎంటరిక్ నర్వస్ సిస్టమ్ అని ఉంటుంది. అక్కడ కూడా డోపమైన్ ఒక ఉత్పన్నం తగ్గడం వల్ల ఆ పేగుల కదలిక అనేది తగ్గిపోతుంది. సో దీనివల్ల Constipation ఎక్కువగా పార్కిన్సన్స్ పేషెంట్స్ ని బాధిస్తుంటది. అలాగే పార్కిన్సన్స్ లో థైరాయిడ్ ఉన్న వాళ్ళు, అన్కంట్రోల్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఈ Constipation బాధ చాలా ఎక్కువగానే ఉంటది. అండ్ ఇవన్నీ పక్కన పెడితే పార్కిన్సన్స్ పేషెంట్స్ వాళ్ళు వేసుకున్న మెడిసిన్స్ కూడా, ఆ మెడిసిన్స్ వల్ల కూడా బొవెల్ మూమెంట్స్ అనేవి తగ్గిపోతుంటాయి. సో దీన్ని మనం ఎలా అరికట్టాలి అంటే హై ఫైబర్ ఫుడ్, మంచిగా 3 to 4 liters of water, మంచిగా హైడ్రేషన్ ఉండడం అండ్ ఫ్రూట్స్ అడిక్వేట్ గా తీసుకోవడం అండ్ రెగ్యులర్ గా వాకింగ్ చేయడం. సో లైఫ్ స్టైల్ కొంచెం మారిస్తే మన బ్రెయిన్ లో కదలికలు ఎలాగ పెరుగుతాయో మన బాడీలో కదలికలు వచ్చి ఆ నరాలు కూడా ఈజీ మూమెంట్స్ అయ్యి అండ్ వాళ్ళకి బొవెల్ మూమెంట్స్ కూడా ఫ్రీగా వచ్చి Constipation నుంచి విముక్తి పొందుతారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కోసం please do subscribe. Thank you.